హాయ్, హలో, నమస్తే, welcome to Evusam T V. భూమి మీద ఉన్న జీవకోటికి బువ్వ పెడుతున్న రైతాంగానికి నమస్కారం. మీరు చూస్తున్నారు ఎవుసం TV యూట్యూబ్ ఛానల్. మారుతున్న కాలానికి అనుగుణంగా వ్యవసాయంలో రకరకాల పరికరాలు, యంత్ర పరికరాలు వస్తున్నాయి. రైతులకు ఎంతో కొంత శ్రమనైతే తగ్గిస్తూ వారి యొక్క వ్యవసాయ పనుల్లోనైతే ఆ యొక్క పరికరాలు భాగమవుతున్నాయి. పాటు ఉన్న పరికరం పేరు అగ్రికల్చర్ మల్టీపర్పస్ టూల్ బార్. ఇది Inav Agromech ప్రైవేట్ లిమిటెడ్ వారు దీన్ని తయారు చేశారు. దానికి సంబంధించినటువంటి కంపెనీ నిర్వాహకులు వైభవ్ గారు ఉన్నారు. వైభవ్ గారిని అడుగుదాం, ఈ మిషన్ యొక్క గొప్పతనం ఏంటిది, ఇది ఎలాంటి ఆ పనులకు దీన్ని ఉపయోగించుకునే ఉపయోగించుకోవచ్చు అనే విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి వైభవ్ గారు.
నమస్తే అండి.
ఓకే అండి, ఒకసారి మీ కంపెనీ యొక్క ముందు డీటెయిల్స్ వివరించండి.
సో మాది వచ్చేసి మాది ఒక స్టార్ట్అప్ అండి. మాది మాది ఏంటంటే Inav Agromech ప్రైవేట్ లిమిటెడ్ సంస్థ అనేది మల్టీపర్పస్ టూల్ బార్స్ అంటే మీకు ఆ, వ్యవసాయక regenerative farming and sustainable agriculture అంటారు కదా, దాంట్లో యూజ్ అయ్యే అండ్ నార్మల్ అగ్రికల్చర్ లో కూడా యూజ్ అయ్యే వ్యవసాయక యంత్రాలు మా వాళ్ళు మేము చేయడం జరుగుతుంది. దీని డిజైన్, డెవలప్మెంట్ అంతా are and D నుంచి మ్యానుఫ్యాక్చరింగ్ వరకు అంతా మేమే చేస్తాం అనమాట. ఇదంతా మా ఓన్ ప్రోడక్ట్ అండ్ మా ఓన్ కంపెనీ, ఇది మా సొంత ఇది. సో మీరు ఇక్కడ చూ దీని దీన్ని మీరు చూసినట్టయితే ఇక్కడ ఉన్నది మీకు ఈ మోడల్ పేరు వచ్చేసి ఈజీబు ఈజీబు త్రీ వీల్.
దీని నామకరణం ఏంటిదండి ప్రజెంట్? ఓకే
ఇదేంటంటే మీకు దీంట్లో దీని ఇందాక సార్ అన్నట్టు దీని మొత్తం పేరు వచ్చేసి battery operated multipurpose agriculture tool bar.
Okay
దీన్ని మీరు చూసినట్టయితే ఇది చాలా సింపుల్ గా ఉంటుంది. మీకు ఎక్కువ ఆ, పెద్ద పెద్ద మిషనరీస్ లాగా కాకుండా ఇదేంటంటే it's completely battery operated equipment. And మీకు ఇది దీంట్లో ఏంటంటే మల్టీ మల్టీ ఎబిలిటీ అంటే మీకు మెట్ట పొలాల్లో ఈ పర్టికులర్ మోడల్ వచ్చేసి మీకు మెట్ట భూముల్లో దుక్కి దుక్కి నేలల్లో మీకు వ్యవసాయంలో అన్ని అన్ని విధాలా పనికొస్తుంది. అంటే మీకు ఇక్కడ ఏంటంటే గొర్రు గుంటక నుంచి మొదలుపెట్టి విత్తనం వేసుకోవచ్చు, అట్లాగే మీరు మల్చింగ్ చేసుకోవచ్చు, రోటోవేటర్స్ కూడా వాడుకోవచ్చు.
ఓకే,
ఎలాగైతే మనం మల్చర్ మనం మల్చర్ వాడతామో అలాగే రోటోవేటర్ కూడా వాడుకోవచ్చు.
దీనికి అటాచ్ చేసుకోవచ్చా?
సో దీని వెనక సేమ్ మన ట్రాక్టర్కి ఎట్లా అయితే హిచ్ ఉంటుంది, మెకానిజం ఉంటుంది, డిటాచబుల్ మెకానిజమ్స్ ఉంటాయి, అవన్నీ కూడా ఉంటాయి. మనకి ఏ ఎక్విప్మెంట్ కావాలంటే ఆ ఎక్విప్మెంట్ దీనికి పెట్టుకొని వాడుకోవచ్చు. అట్లాగే దీంట్లో వచ్చేసి ఇంకోటి ట్రాలీ కూడా ఉంది.
ఓకే,
అదేంటంటే మీకు దగ్గర దగ్గర మీకు దాంట్లో ఐదు ఆరు వందల కిలోలు, అట్లాగే బండి మీద వచ్చేసి రెండు వందల కిలోల దాకా వేసుకోవచ్చు. సో రఫ్ గా సో మనకి రఫ్ గా ప్లేన్ ల్యాండ్ అయితే కనుక ఈజీగా టన్ను పైన గుంజొచ్చు.
మొత్తం ఏడు వందల దాకా మనకు చేస్తారా?
లేదంటే నార్మల్ గా పొలం లోపల వెళ్తుంది అంటే ఎటు లేదన్నా ఒక ఏడు వందల కిలోలు మీరు దీని మీద బరువు కూడా తీసుకెళ్ళచ్చు.
ఓకే,
అట్లాగే మీకు ఒక్కసారి ఛార్జింగ్ పెడితే ఇది ఎనిమిది వందల ఎనభై ఎనభై కిలోమీటర్ల నుంచి వంద కిలోమీటర్ల వరకు రేంజ్ కూడా ఇస్తుంది.
సూపర్ సూపర్.
అట్లాగే దీని మ్యాక్స్ స్పీడ్ వచ్చేసి కూడా ఇరవై కిలోమీటర్లు. అంటే మీకు లోకల్ గా ఎక్కడైనా వచ్చి పొలం నుంచి ఇంటికి, లేకపోతే పొలం లోపల పెద్ద పొలాలు అయితే పొలం పొలం లోపల తిరగడానికి దానికి కూడా బాగా పనికొస్తుంది. అట్లాగే మీకు దీని ఇందాక లోడింగ్ కెపాసిటీ గురించి చెప్పా కదా.
అవును.
రెండు ఏంటంటే ఇప్పుడు ఇందాక మీరు చూసినట్టయితే హార్డ్ మన ఎర్తాగర్ అన్న.
ఓకే.
ఈ ఎర్తాగర్ ఏంటంటే దీంట్లో మీరు దగ్గర దగ్గర చార్జ్ ఒక్కసారి ఫుల్ చార్జ్ చేసుకుంటే నాలుగు వందల నుంచి ఆరు వందలు, అంటే మీకు ల్యాండ్ ని బట్టి మీరు వెళ్ళే డెప్త్ ని బట్టి కూడా మారుతూ ఉంటుంది అది.
ఓకే, డెప్త్ని బట్టి.
బట్ మినిమం నాలుగు వందల నుంచి ఆరు వందలు ఏడు వందల గుంటలు కూడా వేసుకునే ఆ, అవకాశం దీంట్లో ఉంది.
సూపర్. ఓకే ఓకే
రెండు వచ్చేసి మల్చర్. ఆ మల్చర్ ఏంటంటే మనకి ఫ్లైల్ మూవర్స్ అంటారు బేసిక్ గా వాటిని. ఇదేంటంటే మన గడ్డిని మనం ఆ, మామూలుగా అయితే నేల లోపల నుంచి రూట్స్ నుంచి పీ వేర్ల నుంచి పీకకుండా మీద ఉన్న నేల మందమే ఇది మొత్తం దాన్ని ఫుల్ స్పీడ్ లో రొటేట్ అయ్యి ఆ మీద ఉన్న గడ్డిని కానీ ఇంత హైట్ లో ఉన్న మొక్కల్ని కూడా మీకు ఏంటంటే దగ్గర దగ్గర మూడు నాలుగు ఫీట్లు ఉన్న మొక్కలు అవి కూడా మీకు పొడి పొడి కింద చేసి పడేస్తుంది.
okay యా
దానివల్ల ఆ గడ్డి అనేది ఆ మొక్కలు అనేవి కూడా నేల మీద ఒక ఆచ్ఛేదనం అంటారు కదా, అలా మీకు ఆచ్ఛేదనం లాగా సూర్యరశ్మి నుంచి
అవును. అంటే వరి కొయ్యలకు సంబంధించి దాన్ని కూడా మొత్తం ఇట్లా కల్టివేట్ చేస్తూ ఉంటుంది.
ఆ మొత్తం మొత్తం మీకు ఇంత ఇంత లావులో మొక్కలు ఉన్నా కూడా మనకి ఈవెన్ దాంతో మన palm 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 oil fields ఉంటాయి కదా, పామ్ ఆయిల్స్ ని కూడా మీరు ఆ లీవ్స్ ఉంటాయి కదా, అవి కూడా దీంతో మీరు షెడ్ చేసుకోవచ్చు.
ఎస్ ఎస్ సూపర్. దానివల్ల
వాటిని కూడా పొడి పొడి కింద చేస్తుంది.
దానివల్ల ల్యాండ్ కూడా మంచిగా పాటి కూడా.
ల్యాండ్ కూడా మంచి న్యాచురల్ ఫర్టిలైజర్. మనం ఇప్పుడు ఏంటంటే మల్చింగ్ షీట్స్ వేస్తాం, అవన్నీ కాకుండా న్యాచురల్ గానే మీకు ఆ, కలుపునే దాన్ని మార్చుకునే విధంగా దీంతో చేసుకోవచ్చు.
ఎస్ అవును. ఎస్ ఎస్
రెండు ఏంటంటే విత్తనాలు కూడా వేసుకోవచ్చు, ఫీడింగ్ చేసుకోవచ్చు.
అవును.
ఇందాక మీరు చూసినట్టయితే
వీటి ఇవన్నిటి కూడా ఈ యొక్క పరికరానికి మనం అటాచ్ చేసుకోవచ్చు.
అవన్నీ కూడా ఈ ఈ యొక్క పరికరానికి అటాచ్ చేసుకోవచ్చు. సో ఇదేంటంటే మీకు దీంట్లో బ్యాటరీ అన్నా కదా ఇందాక, ఈ బ్యాటరీ ఏంటంటే మీకు లిథియం అయన్ బ్యాటరీ ఉంటుంది.
అవును.
ప్రజెంట్ మీకు ఇందులో వచ్చేసి five kilowatt hour battery, hundred Ah battery వస్తుంది.
ఓకే,
దీంట్లో మనం మూడు గంటలు కనుక ఛార్జింగ్ పెట్టు, దీన్ని ఫుల్ ఛార్జ్ చేయడానికి మూడు గంటల సమయం పడుతుంది.
మూడు గంటలు. ఓకే
జీరో టు హండ్రెడ్ అయిపోతుంది. మూడు గంటలు పది నిమిషాలు మాక్సిమం టైం దీన్ని.
ఓకే.
అయిపోయిన తర్వాత మీకు రకరకాల పనికి నాలుగు నుంచి పద్నాలుగు గంటల మధ్యలో, అంటే పనిని బట్టి లోడ్ని బట్టి, బండి మీద పడే లో అంటే బండి ఇన్ the sense motor మీద పడే లోడ్ని బట్టి మనకి ఆ ఓవరాల్ టైమింగ్స్ అనేవి మారుతూ ఉంటాయి. అంటే మల్చర్ లాంటివి వేసుకుంటే ఫోర్ అవర్స్ అలా వస్తుంది.
అవును.
స్ప్రేయర్స్ అయితే ట్వెల్వ్ త్రీ పిస్టన్ స్ప్రేయర్స్ లాంటివి nine hours ten hours. Even మన ఇప్పుడున్న చిన్న స్ప్రేయర్ అయితే కనుక అది దగ్గర దగ్గర ఒకసారి అయితే మేము పదహారు గంటలు కూడా రికార్డ్ చేయడం జరిగింది దీంతో కంటిన్యూస్ యూసేజ్ లో.
వావ్ వావ్ సూపర్.
రెండు మీకు ఇందాక అన్నట్టు ఎనభై కిలోమీటర్లు దా మినిమం రేంజ్ ఉంటుంది, ఒక్కొక్కసారి వంద కిలోమీటర్లు కూడా వెళ్తుంది.
ఓకే
అట్లాగే మీకు లోడ్ వేసుకొని వెళ్తే కనుక హెవీ లోడ్స్ ఉన్నా కూడా మీకు యాభై కిలోమీటర్ల దాకా మీకు రేంజ్ కూడా రావడం జరుగుతుంది. బట్ అఫ్ కోర్స్ అది మన ప్రైమరీ యాక్టివిటీ కాదు కాబట్టి అదేంటంటే one of the main activities.
ఓకే
అంటే మనకి లోకల్ గా ఏమన్నా చిన్న చిన్న సామాన్లు యూరియా బస్తా తీయాలన్నా మనకి చాలా ఖర్చు అవడం జరుగుతుంది రైతులకి.
చాలా కరెక్ట్. ఎస్ ఎస్
సో మనం అందుకు కూడా వాడుకోవచ్చు.
మీరు ఇక్కడ చెప్పారు స్ప్రేయర్ గురించి చెప్పారు. ఇది మామూలుగా ఎలాంటి క్రాప్స్ కు మనం దాన్ని యూజ్ చేసుకోవచ్చు ఇది?
మీకు ఎటువంటిదైనా ఇది మేము ఏంటంటే బేసిక్ గా మీకు ఒక ఫోన్ అనేది ఇచ్చాము. మీకు అందులో ఎటువంటి దానికైనా మీరు కాలింగ్ వాడచ్చు, లేకపోతే ఇంటర్నెట్ బ్రౌజింగ్ వాడచ్చు, యూట్యూబ్ చూడొచ్చు, మీరు ఫోటోలు తీయొచ్చు.
అవును.
అలాగే దీన్ని కూడా ఇప్పుడు చేతికర్ర లేకపోతే ఒక ఫోన్ మామూలుగా జనాలకి ఎంత యూజ్ అవుతుందో అట్లాగే మన బండి కూడా రైతుకి అదే విధంగా యూజ్ అవ్వాలని మా మెయిన్ టార్గెట్.
Phone use అవుతుంది. ఓకే ఓకే
అందులో ఏంటంటే మీకు ఈ స్ప్రేయర్స్, మేము ఈ స్ప్రేయర్ కా ఇదే కాదు, మేము త్రీ పిస్టన్ స్ప్రేయర్ కూడా పెట్టుకోవచ్చు, లేదంటే రకరకాలుగా మనం మోడిఫికేషన్, మైనర్ మోడిఫికేషన్స్ తోటి మనం బోర్లని పెట్టుకోవచ్చు దీనికి.
రకరకాల చేయొచ్చు. ఓకే ఓకే
అవన్నీ పెట్టుకున్న తర్వాత మీకు ఎట్లా ఉంటుందంటే దీంట్లో ఆ ఎటువంటి గన్స్ అయినా వాడుకోండి, బూమ్ స్ప్రేయర్ కూడా తీసుకురావడం జరుగుతుంది.
షూర్
ఇంకొక టూ వన్ మంత్ లోపల మీకు బూమ్ స్ప్రేయర్ కూడా మేము దీనికి అటాచ్మెంట్ కింద కల్పిస్తాం.
కల్పిస్తారు.
సో దానివల్ల మీకు ఏంటంటే బూమ్ స్ప్రేయింగ్ యాక్టివిటీ మీద పెద్ద పెద్ద చెట్లకి దాన్ని కొట్టచ్చు. అట్లాగే ఇప్పుడు ఉన్న దాని ప్రకారం మీరు గన్స్ కానీ, మీరు అడిగినట్టు స్ప్రేయింగ్ అయితే కనుక గన్స్ వాడుకోవడం కానీ, అట్లాగే మన భూమి కింద శనగ పంట ఇవన్నీ ఉంటాయి కదా, దానికి ఏం చేయొచ్చు అంటే నాజిల్స్ తీసుకోండి.
ఓకే స్ప్రేయింగ్ అవునవునవును
ఇది ఎట్లా అంటే మనకి చేతికి ఎట్లా అంటే అదేదో సామెత అంటారు కదా, కోతికి కొబ్బరి చిప్ప దొరికినట్లు అని, అటువంటి సామెత లాగా మనకి ఏంటంటే నాజిల్ స్ప్రేయర్స్ కానీ అవి కానీ తీసుకొని ఈ బండికి పెట్టేసుకొని దాన్నే మనం ఆ కింద వెనక సైడ్ కట్టేసుకుంటే కింద స్ప్రేయింగ్ చేయడం, ఇట్లాంటివన్నీ మీరు మీ చేతికి మేము బండిస్తున్నాము, మీకు కావాల్సిన మోడిఫికేషన్స్ అంటే మాక్సిమం వరకు.
ఎస్ ఎస్ ఓకే
ఆ తర్వాత మీ చేతికి దొరికిన తర్వాత మీరు ఎట్లా అయినా దాన్ని మలుచుకోవచ్చు.
ఎట్లా యూజ్ చేసుకో. ఓకే ఓకే
సో అవన్నీ దీనికి ఉంటాయి. దీని చెప్పండి
మామూలుగా ఈ మిషన్ గురించి అడగగానే మనకు అందరికీ ధర ఎంత అని కూడా చాలా మందికి వ్యూవర్స్ ఉంటుంది. దీని యొక్క ధర ఒకసారి రైట్ రైట్ చెప్.
ధర అక్కడికే రాబోతున్నాను. దీని ధర వచ్చేసి ఇప్పుడు మనకి రెండు లక్షల డెబ్బై ఐదు వేలు దాకా ఉంది. అక్కడ నుంచి దీని బేస్ యూనిట్ ప్రైస్. అండ్ మనకి ఇదేంటంటే ఆ దీని అటాచ్మెంట్స్ ఏంటంటే సపరేట్ గా వస్తుంది.
సపరేట్గా రేట్స్ ఉంటాయి.
మనకేంటంటే ఇప్పుడు మామూలుగా అయితే ఎక్స్ ఫ్యాక్టరీ ప్రైస్ ఇప్పుడు టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ నుంచి స్టార్ట్ అవుతుంది.
ఓకే
సో అటు ఇటుగా ఆ రేంజ్ లో ఉంటుంది బేస్ యూనిట్ ప్రైస్. అటాచ్మెంట్స్ కూడా దగ్గర దగ్గరగా అదే, అంటే మీకు అటాచ్మెంట్ బట్టి ఇప్పుడు మొత్తం అన్ని అటాచ్మెంట్స్ కనుక తీసుకుంటే రఫ్ గా మనకి ఐదు లక్షల రూపాయలు అటు ఇటులో మీకు అన్ని దగ్గర దగ్గర పది పన్నెండు అటాచ్మెంట్స్ ఉన్నాయి ఇప్పటి వరకు.
ఓకే
అవన్నీ కూడా కలిపితే మనకు ఐదు లక్షలు దాటదు దీని ప్రైసింగ్.
దాటొచ్చు. అంటే ప్రజెంట్ బేస్ ప్రైస్ వచ్చేసి రెండు లక్షల డెబ్బై ఐదు వేల.
రెండు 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 లక్షల డెబ్బై ఐదు వేలు నాబార్డ్ యూనిట్ కాస్ట్ లో కూడా ఆ ప్రైసింగ్ అనేది ఇవ్వడం జరిగింది.
ఓకే ఓకే okay
ఆ అదనమాట దీని including battery price, అది బ్యాటరీతో కలిపి.
battery price. Okay Vaibhav గారు, ఒకసారి దీంట్లో ఉన్నటువంటి పరికరాల గురించి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేయండి.
దీంట్లో సింపుల్ అండి, మీకు ఇనిషియల్ గా మీరు ఇక్కడ చూసుకోవచ్చు, సింపుల్ టు ఆపరేట్. మీకు ఇది normal switches అంటే మీకు ఒక స్కూటీ కన్నా స్కూటీ అయినా మీరు బ్యాలెన్స్ చేయాలి, దీంట్లో బ్యాలెన్స్ చేయాల్సిన పని కూడా లేదు.
Yes yes
రెండు, ఇందులో ఒకటేమో మీరు ఇక్కడ ఈ మామూలుగా హైడ్రాలిక్ యూనిట్ కూడా ఉంటుంది, అంటే మనకు వెనక ఆపరేషన్ కి
okay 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 hydraulic.
So hydraulic operation కూడా ఉంటుంది.
Okay okay
అట్లాగే ఇప్పుడు ఈ పరికరం ఎట్లయితే ఫిట్ చేసుకున్నామో మిగిలినవన్నీ కూడా ఫిట్ చేసుకోవచ్చు.
yes సేమ్.
అదే వైరింగ్ కనెక్షన్స్ తోటి మీరు ఫిట్ చేసేసుకోవచ్చు.
ఓకే
చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది ఎలా అయితే ఆపరేట్ చేస్తున్నామో ఇక్కడ మనకి
Okay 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 same operating అన్నిటికీ పనిచేస్తుందా?
Same operating same. ఇప్పుడు ఏ రోటరీ ఎక్విప్మెంట్ అంటే మోటార్ డ్రివెన్ ఎక్విప్మెంట్ ఏది పెట్టుకున్నా ఇక్కడ నుంచి ఆపరేట్ అవుతుంది అది.
ఆహా.
ఇటువంటిది ఇది మీరు కావాలంటే ఇక్కడే కాకుండా ఎక్కడైనా కూడా పెట్టుకో. ఇది అన్బోల్డ్ చేస్తే మీరు ఎక్కడైనా పెట్టుకోవచ్చు, మీ కాళ్ళ దగ్గర పెట్టుకోవచ్చు, ఎక్కడైనా మీకు కంఫర్టబుల్.
ఓకే. ఇక్కడ ఉమ్.
ఎక్కడ మొక్కకు తగులుతుంది అనుకుంటే తీసేయచ్చు. సో దీని వెడల్పు వచ్చేసి ముప్పై ఐదు అంగుళాలు.
తీసేయచ్చు. ఆహా.
దీని టైర్స్ వచ్చేసి ఇది ఫైవ్ డాష్ ట్వెల్వ్ టైర్ ఇప్పుడు ఇది.
Okay
but ఇదేంటంటే మనకి దీంట్లో కొంచెం పెద్ద టైర్ కూడా, ఒక ఇంచ్ పెద్ద టైర్ కూడా ఇవ్వడం జరుగుతుంది ఇప్పుడు.
ఓకే ఓకే
సో దాని గురించి మేము ఇంకా చేస్తున్నాము, ట్రయల్స్ చేస్తున్నాము, ఏది బాగుందో చెక్ చేస్తున్నాం.
right.
బట్ అఫ్ కోర్స్ ఆల్రెడీ ఇదేంటంటే ప్రూవెన్ టైర్. ఇది ఆల్రెడీ మనకేంటంటే ఈ బండి వచ్చేసి F M T T I farm mechanization training and testing institute అనేది దీని మన ఇండియాలో కానీ చాలా ఇప్పుడు మన చుట్టుపక్కల ఉన్న చిన్న దేశాలు కూడా వాళ్ళే దీని సర్టిఫికేషన్ ఇవ్వాలన్నమాట agriculture products కి.
Yes yes okay.
Even tractors కూడా అక్కడ నుంచి, అంటే ప్లౌస్ కానీ అవి కానీ అక్కడ నుంచి వస్తుంది. సో వాళ్ళ ద్వారా సెంట్రల్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ద్వారా ఇది సర్టిఫైడ్.
Central
so దీనికి ఏంటంటే ఇప్పుడు ప్రెసెంట్ మనకి ఆల్రెడీ సెంట్రల్ నుంచి ఒక సబ్సిడీ స్కీమ్ కూడా ఉంది. బట్ అదేంటంటే మన స్టేట్ మీద డిపెండ్ అయి ఉంటుంది, ఏ స్టేట్ వాళ్ళు ఇస్తున్నారు అనేది.
right right
so ఇప్పుడు మన దగ్గర కూడా వస్తుందని అనుకుంటున్నాను.
ఓకే ఓకే ఒకసారి ఇది కూడా విత్తనాలు వేసే మిషన్ గా మనకు అనిపిస్తుంది. దీన్ని ఒకసారి వివరించే ప్రయత్నం చేయండి.
సో ఇదేంటంటే డిబుల్ సీడర్ అండి.
ఆహా.
ఇదేంటంటే మామూలుగా జనరల్ గా మనకి ఈ నాజిల్స్ లోంచి మనకి సీడింగ్ అనేది అవుతుంది.
ఓకే ఓకే
సో మీరు ఇప్పుడు రన్నింగ్ లో ఉన్నారు, వెళ్తూ ఉంటే మీకు వెనక ఇది సేమ్ అది ఎట్లా అయితే ఉందో అదే అది తీసేసి డిటాచ్ చేసి మిషన్ ఫిక్స్ చేసుకోవాలి.
ఉమ్. ఉమ్. ఓకే.
చేసుకొని మీకు రోటరీ ఎక్విప్మెంట్ మీకు కంటిన్యూస్ నడుస్తూ ఉంటుంది, అంటే ఇది డిబుల్ అవుతూ ఉంటుంది.
తిరుగుతూ ఉంటుంది. ఉమ్.
మీకు ఒక్కొక్క సీడ్ మీకు కావాలంటే ఆ నాజిల్స్ ని మధ్యలో మీరు బ్లాక్ కూడా చేసేయచ్చు, అంటే తీసేయచ్చు.
ఉమ్. ఆహా, తీసేయచ్చు.
సో మీకు కావాల్సిన స్పేసింగ్ లో కూడా సీడ్ వేసుకోవచ్చు.
అంటే ఎలాంటి క్రాప్స్ కు మనకు ఎలాంటి క్రాప్స్ కు ఇది యూజ్ అవుతుంది?
దీంట్లో దగ్గర దగ్గర మీకు పద అంటే మీకు ఇట్లాంటివి మీకు చాలా అవుట్ సోర్స్ కూడా చేసుకోవచ్చు.
ఓకే.
అంటే ఈ మిషన్స్ ఏంటంటే మా మేము తయారు మేము ఇవ్వడం జరుగుతుంది, మీకు బయట కూడా ఉంటాయి ఇవి.
ఉమ్.
ఇవి ఏంటంటే మీకు ఉంటాయి సార్, డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి.
డిఫరెన్స్ ఉంటాయి.
అంటే మీకు కొన్నిట్లో కొన్ని సీడర్స్ లో పది వేసుకోవచ్చు, కొన్ని పదిహేను వేసుకోవచ్చు, ఆ వేసుకోవచ్చు.
ఉమ్. ఉమ్. దీంతో మనం కాటన్ కూడా విత్తనాలు చేసుకోవచ్చా?
మెటల్లో చాలా వాటికి మీకు పనికి వస్తుంది, మీకు విత్తనాలు వేసుకోవచ్చు చాలా మంది.
ఆహా. సూపర్ సూపర్. చాలా కూలీలో కొడుతున్నది కాబట్టి ఇది చాలా మంది రైతులకు కూడా యూజ్ అవుతుంది.
మీకు ఇందులో మేము తీసుకొచ్చే మిషన్ ఏదైనా కూడా ఒకరు లేక ఇద్దరు, ఒక ఒకే ఒక సహాయకుడు కానీ లేకపోతే రైతు తనంతట తాను ఎవరైనా కానివ్వండి, పన్నెండేళ్ల పాప నుంచి ఎనభై నాలుగేళ్ల ముసలి వాళ్ళ వరకు మా కస్టమర్స్ ఉన్నారు.
ఉమ్. ఉహు. సూపర్. ముసలైన వరకు.
ఇప్పటి వరకు దగ్గర దగ్గర వంద వెహికల్స్, అంటే ఎనభై నుంచి తొంభై వెహికల్స్ అమ్మాము.
ఉమ్.
ఇంకా ఆర్డర్స్ కూడా ఉన్నాయి. సో అన్ని కలిపి రఫ్గా వంద వెహికల్స్ ఇవ్వడం జరిగింది అక్రాస్ ఇండియా.
Orders. Okay okay.
అంటే ఏపీ, తెలంగాణ, కర్ణాటక, ఈవెన్ హర్యానాలో ఒకటి, బీహార్లో కూడా ఇవ్వడం జరిగింది.
ఉమ్.
సో మహారాష్ట్రలో కూడా ఉన్నాయి, ఒడిశాలో ఉన్నాయి. సో ఇక్కడ ఏంటంటే మనకి చాలా వైడ్ రేంజ్ ఆఫ్ కస్టమర్స్ ఉన్నారు.
Okay okay.
So రెండు ఎకరాలు మూడు ఎకరాలు ఉన్న వాళ్ళ దగ్గర నుంచి ఎనభై ఎకరాలు ఉన్న వాళ్ళ దాకా కూడా మన కస్టమర్స్ ఉన్నారు. అంటే మా దగ్గర తీసుకొని వాళ్ళు వాళ్ళ దగ్గర డిప్లాయ్ చేయడం జరిగింది. అట్లాగే మనకి వాళ్ళు వాడడం, వాడి వాళ్ళ ఫీడ్బ్యాక్ నుంచి మనం మెల్లమెల్లగా అప్రూ అప్గ్రేడ్ చేసుకుంటూ మనకి ఐటమ్స్ ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తున్నాయా, అవన్నీ చూసుకుంటూ గత మూడేళ్ళుగా దీని మీద రీసెర్చ్ చేసి మొత్తం సర్టిఫికేషన్ తీసుకొని now we're launching we're launch this vehicle and it is running అండి.
ఉమ్. ఉమ్. Okay ఓకే ఓకే గుడ్. ఇది ఒక మంచి పరికరం నిజంగా చెప్పాలంటే రైతులకు. అంటే ఒక్క వెహికల్ తీసుకుంటే మనం దాదాపు ఒక పది రకాలటువంటి పనులను కూడా చేసుకోవడానికి అయితే ఆస్కారం ఉంది.
అవునండి,
ఓకే, ఇలాంటి మంచి కార్యక్రమాన్ని అయితే మీరు ముందు ముందుగా చేయండి. ఇంకో పరికరాలను కూడా చాలా మందికి దీని యొక్క అవగాహన కల్పించి దీన్ని వాడుకలోకి తేవాలని కూడా మనస్ఫూర్తిగా కోరుచున్నామండి.
తప్పకుండా అండి, తప్పకుండా.
Okay okay thank you Vaibhav గారు, మీ యొక్క మంచి విలువైన సమయాన్ని ఒక పరికరం గురించి వివరించినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
రైట్ సార్, నమస్తే. నమస్తే అండి.
రైట్, చూసారు కదా రైతు సోదరులారా, ఆ యొక్క మిషన్ కు సంబంధించి వైభవ్ గారు అయితే వివరించడం జరిగింది. దానివల్ల కూడా చాలా మంది రైతులకు ఇది ఎంతగానో ఉపయోగపడుతుందని, దానికి తగ్గట్టుగానే రకరకాల పరికరాలు, ఇటు సీడ్ డ్రిల్లర్ కానివ్వండి, అటు మనకు గుంతలు తీయడానికి పరికరమే కానివ్వండి, ఇటు రోటావేటర్ కానివ్వండి, చాలా రకాలుగా ఈ యొక్క మిషన్ కు అటాచ్ చేసుకుని కూడా చాలా మంది రైతులు కూడా ఎంతగానో శ్రమ పడకుండా కూడా దీన్ని యూజ్ చేస్తే మంచి ఫలితాలు ఉంటాయని కూడా మనకు వైభవ్ గారు చెప్పడం జరిగింది. ఈ సంబంధించిన పరికరం గురించి, ఈ యొక్క మిషన్ గురించి ఇంకా మీకు ఏమైనా సమాచారం కావాలనుకుంటే మా స్క్రీన్ పైన ఈ కంపెనీ వారి యొక్క నెంబర్ అయితే డిస్ప్లే చేయడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా కావాలనుకున్నా కూడా వారికి కన్సల్ట్ అయ్యి ఒక ప్రోడక్ట్ అయితే పొందవచ్చు. ఇలాంటి మంచి మంచి కంటెంట్ ఉన్న వీడియోస్ కోసం మన ఎవుసం TV YouTube channel subscribe చేసుకోండి. Thank you so much.